బయట నుంచి కాకుల ధ్వని రావడం ఆగిపోయింది. అంటే అవి వెళ్ళిపోయినట్టున్నాయి.
నేను వెళ్ళి కిటికీ తెరిచి చూస్తాను. కిటికీ కొంచెమే తీస్తాను.
సరే చూడు, అలాగే ఒకసారి ఆయన వస్తున్నారేమో చూడు.
అరే, ఏంటిది?
కిటికీ మూసేయ్, కిటికీ మూసేయ్.
కిటికీ ఎందుకు మూసేయాలి? కాకులు వెళ్ళిపోయాయి.
నువ్వు చెప్పింది నిజమా?
స్వయంగా వచ్చి చూసుకో.
వెళ్ళిపోవడం మంచిదైంది, ఆపద తప్పింది. జగన్మాత మన మొర ఆలకించింది అత్తయ్యా. ఈ కాకులన్నీ ఎటువైపు వెళ్తున్నాయి?
ఎటైనా పోనీ, మనకెందుకు? ఇక లామా ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది.
మహారాజా, కాసేపట్లో యజ్ఞం పూర్తయిపోతుంది. అలాగే కాకుల దాడులు కూడా ముగిసిపోతాయి. ఓం స్వాహా.
స్వాహా.
ఆహా, ఈశ్వరుడు కూడా సహకరిస్తున్నాడు. అసలు నాకు యజ్ఞం చెయ్యడం రానే రాదు. కానీ లక్ష్యం కాకులను వెళ్ళగొట్టడమే కదా. ఇక యజ్ఞం పూర్తయిపోయి దక్షిణ లభిస్తే చాలు. కావాలంటే ఆ తర్వాత కాకులు రాని నేను మళ్ళీ మరో యజ్ఞానికి ఉపాయం వెతుకుతాను. ఇక నాకు ధనం అందుతూనే ఉంటుంది. స్వాహా. ఒక యజ్ఞానికి 10,000 బంగారు నాణేలు, రెండో దాంట్లో 30,000. 30.
ఏమన్నారు గురువర్యా?
మహారాజా, 30,000 మంత్రాలు అయిపోయాయి. ఒక 1000 మంత్రాలు మిగిలాయి అంతే. అవి కూడా త్వరగానే పూర్తయిపోతాయి. అలాగే కాకుల దాడులకు కూడా. స్వాహా.
బతికిపోయాడు.
జగన్మాత, ఇప్పుడు నేనేం చేయాలి? మహారాజు గారిని ఎలా రక్షించాలి? కాకుల సంఖ్య చాలా అధికంగా ఉంది. అలాగే అవి దాడి కూడా చేయబోతున్నాయి. లేదు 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 లేదు. అమ్మా, అయ్యో.
ఓం స్వాహ
స్వాహ
స్వాహ.
మహారాజా, మహారాజా, అటువైపు చూడండి, కాకులు ఇటువైపుగానే వస్తున్నాయి.
జాగ్రత్తగా ఉండండి, అందరూ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండండి, అందరూ జాగ్రత్తగా ఉండండి.
మహారాణులను సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్ళండి.
అలాగే మహారాజా.
జాగ్రత్తగా ఉండండి, సిద్ధంగా ఉండండి.
ఓరి భగవంతుడా, కాకులు!
గురుగారు, గురుగారు, దేనికోసం ఎదురు చూస్తున్నారు? గురుగారు, అద్భుతాన్ని చూపించండి, మీ అద్భుతాన్ని చూపించండి. మీ మంత్రశక్తులతో కాకుల్ని భస్మం చేసేసేయండి.
నోరు మూసుకోండి రా మూర్ఖులారా, గాడిదలారా. పూర్వీకులను భస్మం చేయాలా? రామకృష్ణ పండితుడు ఒక్క కాకిని హత్య చేసినందుకే ఇదంతా జరుగుతోంది. ఒకవేళ నేను కాకుల్ని హత్య చేశానంటే ప్రళయం వచ్చేస్తుంది. కాకులు నేను దక్షిణ పుచ్చుకోకముందే వచ్చేశాయి.
అందరూ జాగ్రత్తగా ఉండండి. నిజంగానే ఇది పెద్ద దాడిలా కనిపిస్తోంది. రామా, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ ఎక్కడికి వెళ్ళిపోయాడు?
అబ్బా, అమ్మా, అయ్యో, క్షమించండి మహారాజా, ఆపద సమయంలో నేను మీ సమీపంలో లేను. ఆహా,
అసలు ఏం జరుగుతుందో ఏమో, ఏ శుభ సంకేతం కనిపించడం లేదు. అవును, ఈ రామ ఇంకా ఎందుకు రాలేదు? అవునత్తయ్య, ఈయన ఇంతవరకు ఎందుకు రాలేదంటావు?
ఏం జరుగుతుంది?
దేవుడా, ఎలాంటి అనర్థం జరగబోతుంది?
అయ్యో, ఈ కాకులు ఏం చేస్తున్నాయి?
అత్తయ్య, అవి ఏదో ఆకృతి చేస్తున్నాయి కదా.
విజయనగరం ఖాళీ చెయ్యాలా?
మహారాజా, నగరాన్ని ఖాళీ చెయ్యమని చెప్తున్నాయి.
నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు.
ఏంటిది?
అసంభవం. ఇదెలా సాధ్యమవుతుంది? ఈ కాకులకు ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చింది? పైగా అక్షర జ్ఞానం, అక్షర జ్ఞానాన్ని ఎక్కడ నేర్చుకున్నాయి? ఇది అసాధ్యం.
అనూహ్యమైన దాడి ఇది. కాకుల దాడి. విజయనగరం ఖాళీ అయ్యే తీరుతుంది. దీన్ని కృష్ణదేవరాయలు ఆపలేడు, అలాగే పండిత రామకృష్ణ ఆపలేడు.
లేదు, నేను విజయనగరానికి అలా జరగనివ్వను. నేను ఇలాంటిదేది జరగనివ్వను.
ఈ కాకులకి ఇంత తెలివి ఉండదు. ఎవరో వీటి చేత ఇలా చేయిస్తున్నారు. ఈ కాకుల కంటే వీటిని పోషిస్తున్న ఆ వ్యక్తే అతిపెద్ద ఆపద.
మహారాజా, ఎవరు వాళ్ళు ఇలాంటి సాహసం చెయ్యగలిగేది?
ఇది సాహసం కాదు గురువర్య, దుస్సాహసం. ఇక ఎవరైతే ఈ దుస్సాహసం చేశారో వారు దీని పర్యవసానం అనుభవించాల్సి ఉంటుంది.
మహామంత్రి గారు.
మహారాజా,
వీలైనంత త్వరగా అష్టదిగ్గజాల సభ ఏర్పాటు చేయండి. వీటిని ఎదుర్కొనే ఉపాయం వాళ్లే చెప్తారు.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, ఒక విజ్ఞప్తి.
చెప్పండి.
మహారాజా, రాజధర్మం ఈ మూగజీవాలను చంపడానికి అనుమతివ్వదు. కానీ ఈ పక్షులు తమ హద్దుల్ని దాటుతున్నాయి. మనం వెంటనే ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. లేదంటే మన ప్రజల్లోకి అనుచిత సందేశం వెళ్తుంది మహారాజా.
అవును మహారాజా.
మహామంత్రి గారు, ఇష్టం లేకపోయినా మేము ఈ ఆదేశం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పక్షుల మీద దాడులు జరిపించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
తొందరగా దాడులు చేయండి.
దాడి చెయ్యండి, దాడి చెయ్యండి.
సైనికులారా, ముందుకు సాగండి. సిద్ధంగా ఉండండి. బాణాలు వేయండి.
బాణాలు వెయ్యండి.
అదిగో అక్కడ పడింది.
కాకులు పడిపోతున్నాయి, చనిపోతున్నాయి.
అయ్యో, కాకులు మన మీద దాడి చేస్తున్నాయి.
మహారాజా!
పొడుస్తున్నాయి, ఇవి నన్నే పొడుస్తున్నాయి, ఇవి నన్నే పొడుస్తున్నాయి.
కొత్వాల్, జాగ్రత్త.
అయ్యో, నన్ను రక్షించండి. అయ్యో, ఎవరైనా నన్ను కాపాడండి.
అయ్యో ఈశ్వరా, నన్ను క్షమించండి మహారాజా. మీ అందరికీ ఆపద వచ్చింది, ఇంకా నేను మీకు దూరంగా ఉన్నాను. నేను మీకు దగ్గరగా ఉండాల్సిందే, నేను మీకు దగ్గరగా ఉండాల్సిందే.
మహామంత్రి గారు, ఒకవేళ వీటి దాడి ఇలాగే సాగుతూ ఉంటే వీటి నుంచి తప్పించుకోవడం కష్టమైపోతుంది.
మహారాజా!
ఏంటి? నన్ను చాలా పొడిచాయి, నన్ను వదిలే. వద్దు, పొడుస్తావా? పొడిచింది,
మహారాజా!
మంత్రిగారు వెళ్ళిపోయాయి.
పొడిచాయి. మిమ్మల్ని కూడా పొడిచాయా మహారాజా? నన్ను బాగా పొడిచాయి.
పదండి. మహారాజా,
మహారాజా!
మహారాజా, మహారాజా, మీరు సురక్షితంగానే ఉన్నారు కదా?
మేము బానే ఉన్నాం. కానీ ఈ కాకులు హఠాత్తుగా ఎలా వెళ్ళిపోయాయి? ఎవరో ఒకరు వీటిని నియంత్రిస్తున్నారు. ధన్యవాదాలు.
ఇదేంటి, ఈ కాకులు మళ్ళీ తమ పథకాన్ని మార్పు చేసుకున్నాయా? ఇప్పుడు వీటి పథకం ఏంటి?
మేము మా జన్మస్థలాన్ని వదిలే ప్రసక్తే లేదు. మేము ఎక్కడికి వెళ్ళము. అలాగే నగరంలోంచి ఏ ఒక్కరు కూడా కదలడానికి వీల్లేదు.
నేను వెళ్తాను, నేను వెళ్తాను.
రండి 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 రండి. ఈ కాకులు మన మృత్యు రూపంలో వచ్చాయి. వెళ్దాం రండి, పదండి.
అంటే ఇవి ఇప్పుడు ఒకే దిక్కువైపు వెళ్ళడం లేదు. అంటే ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ స్థలాన్ని తెలుసుకోవడం కష్టమన్నమాట.
నగరాన్ని రక్షించు తల్లి. అసలు కాకులు ఎందుకు ఇలా చేస్తున్నాయి? రక్షించు తల్లి, రక్షించు.
<laughs> నేను చూస్తాను విజయనగరం ఎలా ఖాళీ అవ్వదు. విజయనగరం ఖాళీ చెయ్యక తప్పదు. అలాగే ఆ కృష్ణదేవరాయల రాజ్యపాలన మొత్తం ముగిసిపోతుంది. పండిత రామకృష్ణ విజయనగరాన్ని ఎప్పుడూ ప్రతి ఆపద నుంచి కాపాడతాడు. కానీ ఈసారి అలా జరగదు. అందరికంటే ముందు తనే చావాల్సి ఉంటుంది. తనే స్వయంగా ఇక్కడికొస్తాడు నా దగ్గరికి, నా చేతుల్లో చావడానికి. నేను విసిరిన కాకుల వలలో చిక్కుకొని. <laughs>
అరే, ఏంటిది? ఇవి ఇప్పుడు మళ్ళీ ఒకే గుంపుగా ఉత్తర దిక్కువైపు వెళ్తున్నాయంటే తమ స్థావరం వైపు. ఇప్పుడు నేను వీటిని వెంబడించడం మంచిది. ఏదో ఒక సంకేతం తప్పకుండా దొరుకుతుంది.
మహారాజా, మహారాజా, నాకేమనిపిస్తుందంటే మనం ఏదైనా సురక్షిత ప్రదేశానికి బయలుదేరటం మంచిది.
మహారాజా, మంత్రివర్యుల సలహా ఉచితమైంది. మనం ఏదైనా సురక్షిత ప్రదేశానికి వెళ్ళడం మంచిది.
కాకులకి భయపడి మనం ఎక్కడికి వెళ్ళకూడదు. నిజం చెప్పాలంటే మమ్ము మేము ఇంత నిస్సహాయుళ్లా, ఇంత బలహీనుళ్లా ఎప్పుడూ అనుకోలేదు. ఇవి మా ఎదురుగానే మా ప్రజల్ని బెదిరిస్తున్నాయి. కొన్ని పక్షులు మమ్మల్ని రెచ్చగొడుతున్నాయి. మనుషులతో యుద్ధం చేయగలం, కానీ ఈ కాకులతో యుద్ధం ఎలా చేయగలం? పండిత రామకృష్ణ కూడా ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు.
ఈయనెప్పుడు మాయమైపోతూనే ఉంటాడు.
సమయానికి ఈయనెప్పుడు కనిపించడు.
ఎక్కడో దాక్కునుంటాడు మహారాజా.
లేదు గురువర్య. మహారాజా, నాకు పూర్తి నమ్మకం ఉంది. పండిత రామకృష్ణకు ఈ కాకుల హెచ్చరిక తెలిసిపోయే ఉంటుంది. అలాగే నాకు ఈ నమ్మకం కూడా ఉంది. ఈ సమస్యకు ఏదైతే పరిష్కారం ఉందో పండిత రామకృష్ణ ఖచ్చితంగా దాన్ని వెతుకుతాడు.
ఎక్కడో దాక్కుని కూర్చునుంటాడు పిరికివాడు రామకృష్ణ పండితుడు.
బహుశా ఆయన ఈ సమస్యకు పరిష్కారం వెతకడానికి వెళ్ళుంటారు.
మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు?
పండిత రామకృష్ణ గారు, మీ కాకుల హెచ్చరిక గురించి తెలీదా?
నాకు మొత్తం తెలుసు, కానీ కాకుల భయంతో తల్లిని వదిలేసి వెళ్తున్నారా?
నేను నా తల్లిని వెంట తీసుకెళ్తున్నాను.
మాతృభూమి అందరికంటే గొప్ప తల్లి అవుతుంది.
మనం బ్రతుకున్నప్పుడే కదా పండిత రామకృష్ణ గారు మాతృభూమి అయ్యేది. మీరే స్వయంగా చూడండి, కాకులు ఆకాశంలో ఉన్నాయి, ఎప్పుడు దాడి చేస్తాయి ఎవరికీ తెలియదు. నా సలహా విని మీరు కూడా మీ కుటుంబాన్ని తీసుకుని విజయనగరం నుంచి వెళ్ళిపోండి.
మీ మాటలు వింటుంటే నాకు సిగ్గేస్తుంది.
అలాగే వెళ్ళిపోండి, మీరందరూ వెళ్ళిపోండి. ఎందుకంటే మీలో ఏ ఒక్కరికి కూడా విజయనగరంలో ఉండడానికి అధికారం లేదు. కానీ ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తున్నారో అక్కడ కూడా ఎవరైనా ఇలాంటి పని చేస్తేనో? ఈరోజు ఇక్కడి నుంచి వెళ్తున్నారు, రేపు ఇంకొక చోటు నుంచి అయినా వెళ్ళగొట్టబడతారు, ఆ తర్వాత ఇంకొక చోటు నుంచి. గుర్తుంచుకోండి, పిరికి వాళ్లకు ఎలాంటి స్థానం ఉండదు. అయినా ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పారిపోతావు మిత్రమా? ఎవరు తమ తల్లిని వదిలేస్తారో వాళ్లకు ఎలాంటి చోటు దొరకదు. అయినా చివరి నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. మీరు పారిపోవడానికి స్వతంత్రుడు. వెళ్ళండి.
పండిత రామకృష్ణ గారు, మీరు చెప్పింది నిజమే. ఇక మేము ఎక్కడికి వెళ్ళం. బ్రతికేది చచ్చేది ఇక్కడే. ఈ విజయనగరం మా మాతృభూమి. అవును, మేము విజయనగరాన్ని వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోం, ఇక్కడే ఉంటాం.
అవును, మేము విజయనగరాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళం, ఇక్కడే ఉంటాం. బ్రతికేది ఇక్కడే, చచ్చేది ఇక్కడే.
బ్రతికేది చచ్చేది ఇక్కడే. విజయనగరమే మా మాతృభూమి.
విజయనగరం మా మాతృభూమి.
పండిత రామకృష్ణ గారు చెప్పింది నిజమే.
పండిత రామకృష్ణ గారు, మీరు చెప్పింది నిజమే.
అవును, పండిత రామకృష్ణ గారు చెప్పింది నిజమే.
విజయనగరాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళేదే లేదు, ఇక్కడే ఉంటాం.
దీన్ని వదిలేసి మేము ఎక్కడికి వెళ్ళాం. చావో రేవో ఇక్కడే తెలుసుకుంటాం, ఇక్కడే ఉంటాం.
చావో రేవో తేల్చుకుంటాం.
పండిత రామకృష్ణను నా కాకులు ఇక్కడికి తీసుకొస్తున్నాయి. చేపే స్వయంగా వలలో చిక్కుకోవడానికి వస్తుంది. కృష్ణదేవరాయ, ఇక నీ విజయనగరం మిగలదు, అంతమైపోతుంది.